తొలి తెలుగు న్యూస్ రీడర్ శాంతి స్వరూప్ గారు కన్నుమూశారు. 2 రోజుల క్రితం గుండెపోటుతో నగరంలోని యశోద ఆసుపత్రిలో చేరారు. అక్కడ చికిత్స పొందుతూ శుక్రవారం తుదిశ్వాస విడిచారు. తెలుగులో తొలిసారి వార్తలు చదివిన ఆయన చెరగని ముద్ర వేశారు. 10 ఏళ్ల పాటు టెలిప్రాంప్టర్ లేకుండా పేపర్ చూసి చెప్పేవారు. 1983 నవంబర్ 14 నుంచి దూరదర్శన్లో వార్తలు చదవడం ప్రారంభించారు. తెలుగు ప్రజలకు పరిచయం అక్కర్లేని పేరు ఆయనది. 2011లో పదవీ విరమణ చేసే వరకు దూరదర్శన్లో పనిచేశారు. ఇక శాంతి స్వరూప్ గారి మృతి పట్ల పలువురు రాజకీయ జర్నలిస్టులు సంతాపం వ్యక్తం చేస్తున్న ఈ నేపథ్యంలో ఆయన గురించి క్లుప్తంగా కొన్ని విషయాలను తెలుసుకుందాం. దూరదర్శన్ వచ్చిన రోజుల్లో మొట్టమొదటి తొలి తెలుగు న్యూస్ రీడర్. అసలు ఇప్పుడు ప్రసారం అవుతున్న ఛానల్లో చదువుతున్న న్యూస్ రీడర్స్ అందరికీ ఈయన తొలి గురువు అని చెప్పాలి. ఈయన వార్తలు ప్రసారం అవుతుంటే అప్పట్లో అందరూ టీవీలకు అద్దుకుపోయేవారట. ఏదో ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రాం వస్తున్నట్లు. తెలుగు స్పష్టంగా మాట్లాడుతూ, అనర్గళంగా తెలుగులో మాట్లాడుతూ వార్తలు వినిపించిన న్యూస్ రీడర్ ఆయన. శాంతి స్వరూప్ గారు 3 దశాబ్దాల పాటు తెలుగులో వార్తలు చదివిన ఏకైక వ్యక్తి. న్యూస్ రీడర్ గా, వ్యాఖ్యాతగా, యాంకర్ గా తెలుగు వారందరికీ బాగా దగ్గరైన మనిషి. ఆయన పేరు చెప్తే చాలు ఏదో తమ ఇంట్లో మనిషిని గుర్తు చేసుకున్నట్లుగా తెగ మాట్లాడుకుంటారు అందరూ. ఇక ఈయన పుట్టి పెరిగింది హైదరాబాదులోనే. ఈయన కెరీర్ మొదట ఆకాశవాణిలో క్యాజువల్ అనౌన్సర్ గా, అంటే ఇప్పుడు యాంకర్స్ గా పిలుస్తున్నామే అలా పనిచేసేవారు. ఇప్పుడంటే కమర్షియల్ యాడ్స్ అంటూ FM లో వినిపిస్తుంటాయి. మరి ఆకాశవాణి కదా, ఆ రోజుల్లో ప్రతి ప్రోగ్రామ్ కి మధ్యలో 2-3 నిమిషాల పాటు రకరకాల యాడ్స్ కు సంబంధించిన విశేషాలను అనౌన్స్ చేస్తూ ఉండేవాళ్ళు. ఇక ఆ తరువాత ఆకాశవాణి నుంచి దూరదర్శన్ లోకి అడుగుపెట్టి అక్కడ కూడా మొదట్లో అనౌన్సర్ గా పనిచేశారు. అలా పనిచేస్తున్న రోజుల్లోనే ఈయన టాలెంట్ ను, వాక్చాతుర్యాన్ని చూసి న్యూస్ రీడర్ గా బాగా సరిపోతారని ఎంపిక చేశారు. అలా న్యూస్ రీడర్ గా 1980 సంవత్సరం నుంచి 2004 వరకు వార్తలు చదువుతూనే ఉన్నారు. నమస్కారం, వార్తలు చదువుతున్నది శాంతి స్వరూప్ అంటూ మొదలుపెట్టి అర్ధ గంట పాటు వార్తలు ఎంతో ఆసక్తికరంగా వినిపించేవారు. నిజంగానే ఆయన కంచుకంఠంతో స్పష్టంగా మాట్లాడుతూ న్యూస్ రీడర్ గా వార్తలు వినిపించే పద్ధతి ఇప్పుడున్న ఏ న్యూస్ రీడర్ కి లేదని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. రోజు దూరదర్శన్లో 7:30కు ప్రసారమయ్యే వార్తల కోసం అప్పట్లో అందరూ టీవీల ముందు కూర్చుని ఎదురు చూసేవారట. అలా దూరదర్శన్ కి ఒక ప్రత్యేకమైన గుర్తింపు రావడంలో దోహదపడ్డ వ్యక్తి ఆయన. ఇక ఈయనకి సంబంధించిన మరొక ఆసక్తికర విషయం ఏంటి అంటే, శాంతి స్వరూప్ గారు పెళ్లి చేసుకున్న అతని భార్య కూడా తెలుగులో ప్రముఖ న్యూస్ రీడర్ మరియు యాంకర్ కూడా. ఇక ఆమె ఎవరో కాదు, రోజా రాణి. రోజా రాణి గారు న్యూస్ రీడర్ గా కెరీర్ ను ప్రారంభించక ముందే చైల్డ్ ఆర్టిస్ట్ గా సినిమా రంగంలోకి అడుగుపెట్టారు. ఎన్నో సినిమాల్లో చైల్డ్ ఆర్టిస్ట్ గా నటించారు. ముఖ్యంగా కృష్ణ నటించిన తేనె మనసులు సినిమా ఈమెకు చైల్డ్ ఆర్టిస్ట్ గా అప్పట్లో బాగా గుర్తింపును తెచ్చిపెట్టింది. ఇకపోతే రోజా రాణి కూడా న్యూస్ రీడర్ గా, అనౌన్సర్ గా మనందరికీ ఎంతో సుపరిచితురాలు. అంటే ఈమె న్యూస్ రీడర్గా కాకముందే చైల్డ్ ఆర్టిస్ట్ అన్నమాట. shanthiswaroop రోజారాణి కలిసి ఇద్దరు ఒకే ఛానల్లో పనిచేస్తున్న రోజుల్లోనే ఇద్దరి మధ్య ప్రేమ చిగురించి ఆ తర్వాత పెళ్లికి దారితీసింది. వీరికి ఇద్దరు కొడుకులు. పెద్ద కొడుకు పేరు మేఘాన్స్ IITN, రెండవ కొడుకు పేరు అవ్యయ, ఇతను ఎంటెక్ చేశారు. కొడుకులు ఇద్దరు అమెరికాలో స్థిరపడిపోయారు. చైల్డ్ ఆర్టిస్ట్ గా అలరించి ఆ తర్వాత టీవీల ముందు కనిపించిన రోజారాణి గారు 2004లో క్యాన్సర్ తో మరణించారు. నిజంగా ఆమె మరణించిందన్న వార్త మొత్తం టీవీ రంగానికి విషాదంలో ముంచింది. ఇక తన భార్య ఆరోగ్యం క్షీణించి మరణించడంతో ఆ తర్వాత రిటైర్ అయిపోయి జీవితాన్ని ఒంటరిగా గడుపుతూ వస్తున్న shanthiswaroop గారు నేడు ఆయన కూడా మరణించడం ఇండస్ట్రీకి తీరని లోటు. అప్పట్లో న్యూస్ రీడర్ గా shanthiswaroop గారికి ఎంత క్రేజ్ ఉండేది అంటే ఆయన కార్యక్రమాలు నచ్చుతాయో లేదో తెలుసుకోవాలని వీరు ఒక సర్వేని నిర్వహించారట. ఇక సర్వే కోసం బయటికి వెళ్ళినప్పుడు జనాలందరూ శాంతి స్వరూప్ను చూసి ఉవ్వులు ఊగిపోయారట. తమ బాధలు కష్టాలన్నీ ఒక పేపర్ మీద రాసుకొని తీసుకువచ్చి ఇవన్నీ నెరవేరేలా చేయాలని చెప్పి వేడుకున్నారు. అలా ఆ రోజుల్లోనే ఒక సినీ సెలబ్రిటీకి వచ్చేంత స్టార్డమ్ ని సంపాదించుకున్నారు. ఏది ఏమైనప్పటికీ ఎందరో తెలుగు ప్రేక్షకుల మనసుల్లో సుస్థిర స్థానాన్ని పదిలపరుచుకున్న వ్యక్తి ఆయన. టీవీ రంగంలో ఎందరో రాణించారు. అందులో కొంతమంది మాత్రమే మనం గుర్తుంచుకుంటాం. అలా ఎప్పటికీ మనందరికీ గుర్తుండిపోయే వ్యక్తి shanthiswaroop గారు. ఇక అటువంటి shanthiswaroop గారు మరణించడం తెలుగు వారికి తీరని లోటు అని చెప్పవచ్చు. మరి ఆయన పవిత్రాత్మకు శాంతి చేకూరాలని మనమందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఆయన యాంకరింగ్ మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.